నాయుడుపేట MB News. వాహనదారులకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. DSP చెంచుబాబు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించారు. అనంతరం పోలీసు వారు హెల్మెట్లు ధరించి ర్యాలీ నిర్వహించారు. అనంతరం DSP చెంచుబాబు మాట్లాడుతూ వాహనదారులు హెల్మెట్ ధరించినట్లయితే సురక్షితంగా ప్రయాణం సాగించవచ్చు. మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లు ధరించాలని ఆయన వాహనదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Bobby, rural CI Sangameswararao, Naidupeta police వారు పాల్గొన్నారు.
వల్ల, నిర్లక్ష్యం వల్ల జీవితాన్ని పోగొట్టుకోకూడదు అన్న ఉద్దేశంతో ఈ మెసేజ్ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో మనం అందరం హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ రోజుకే కాదు, మనం టూ వీలర్ నడిపినంత కాలం హెల్మెట్ వాడాలి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా టూ వీలర్ వాడితే హెల్మెట్ వాడాలి. ఇది అలవాటు చేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న డిస్కంఫర్ట్ ఉన్నా కానీ లైఫ్లో లేకపోతే డ్రైవింగ్లో.